బాబు యాదవ్, నేను సామాజిక అండ్ సహచట్టం కార్యకర్తని. అయితే గత కొన్ని నెలలుగా అక్రమ మైనింగ్ జరుగుతుంది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం చినకొండ్రుపాడు గ్రామం కాటూరు మెడికల్ కాలేజ్ వెనకాల మరియు దాసరిపాలెం కొండల్లో, ముఖ్యంగా నాయుడుపేట 100 అడుగులు లోతు తీసి ఈ రకంగా అక్రమ మైనింగ్ జరిగితే డీడీ మైన్స్ కానీ, పోలీస్ శాఖ కానీ, పశ్చిమ తహసీల్దార్, ప్రత్తిపాడు మండలం తహసీల్దార్ వారు కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. పశువులు కూడా అనేకం లోతు తెలియక దాంట్లో దిగి మృతి చెందుతున్నాయి. లాస్ట్ టైం కూడా ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు పడి చనిపోయారు. ఈ రకంగా లక్షల్లో కోట్లలో గ్రావెల్ మైనింగ్ జరుగుతున్నా కానీ చోద్యం చూస్తున్నారు అధికారులు. దీనిపై ఏమాత్రం పట్టించుకోలేదు. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నేను గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గుంటూరు, ఎస్పీ గుంటూరు వారికి మరియు మైనింగ్ డీడీసీ వారిని రెస్పాండెంట్స్గా చేరుస్తూ యాక్షన్ తీసుకోమని జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దీనిపై గట్టిగా చర్యలు తీసుకొని మైనింగ్ జరగకుండా లోపాయికారి వ్యవహారం చేస్తున్నారు. అధికారులపై తగిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మైనింగ్ ఎక్కడెక్కడ జరుగుతుందండి?
దాసరిపాలెం, నాయుడుపేట, నడింపాలెం.
ఈ సమస్య ఏంటి? అక్కడ సమస్య ఏంటి?
అది భారీగా అప్పుడు ఆ గ్రావెల్ తవ్వటం వల్ల ఆ హెవీ వెహికల్స్ అనేది ఊళ్ళోకి వచ్చి బాగున్నటువంటి తారు రోడ్లు కూడా గుంతలు పడి ప్రజల వాహన రాకపోకలకి చాలా ఇబ్బంది ఉంది. రైతులు పంట పొలాలకి ఎరువు కట్టలు తీసుకెళ్లాలన్నా ఆ హెవీ గ్రావెల్ రావటం వల్ల గుంతలు పడి ఎరువులు చాలా చేర్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
మనోజ్.
100 అడుగుల లోతు పైగా తీస్తున్నారు. ఆ రకంగా నేషనల్ హైవే పైన తెల్లారి నుంచి రేత్రి మొగలు కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి దీనిపై యాక్షన్ తీసుకుని ఆకస్మిక తనిఖీలు చేసి అసలు ఎటువంటి చర్యలు లేవు. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ రోజు పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది దాని గురించి. సామాజిక సహచట్టం కార్యక్రమం.